ఓం నమ shivayanamahaom. శుక్రవారం రోజు పూజ గదిలో మీరు చేయకూడని పనులు ఇవే. అవి ఏంటా అనేది మనం ఇప్పుడు తెలుసుకున్నాం. శుక్రవారం నాడు లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు. అందుకే కొన్ని పనులు శుక్రవారం రోజు చేస్తే అమ్మవారి ఆశీస్సులు లభించవని చెబుతున్నారు పండితులు. శుక్రవారం ఎంతో పవిత్రమైన రోజుగా భావిస్తారు. ఆ రోజు ఇంట్లో ఆడపిల్ల పుట్టిందంటే తల్లిదండ్రులు చాలా సంతోషిస్తారు. తమ ఇంట లక్ష్మీదేవి పుట్టిందని అపురూపంగా చూసుకుంటారు. వారాల్లో శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. ఈ రోజు అమ్మవారిని పూజిస్తే లక్ష్మీ కటాక్షం పొందుతారు. శుక్రవారం పూట లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల సంపద, శ్రేయస్సు లభిస్తుందని నమ్మకం. ఆ రోజు దాన ధర్మాలు చేయడం ఉత్తమంగా భావిస్తారు. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి వారి మీద కరుణ చూపిస్తుందని చెబుతారు. అలాగే శుక్రవారం మన ఇంట్లో ఉన్న పూజ గదిలో కొన్ని పనులు చేయకూడదని పండితులు చెబుతున్నారు. అలా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహించి ఇంటి నుంచి వెళ్ళిపోతుందని విశ్వసిస్తారు. లక్ష్మీదేవిని నిమజ్జనం చేయకూడదు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందడం కోసం ఎన్నో పనులు చేస్తారు. కానీ శుక్రవారం రోజు మాత్రం లక్ష్మీదేవి విగ్రహాన్ని నిమజ్జనం చేయకూడదు. ఎవరికి బహుమతిగా ఇవ్వకూడదు. కొంతమంది ఇంట్లో విరిగిపోయిన విగ్రహాన్ని నదిలో నిమజ్జనం చేసి దాని స్థానంలో కొత్త దాన్ని తీసుకొచ్చి పెడతారు. దాన్ని శుక్రవారం రోజు పొరపాటున కూడా విగ్రహాన్ని నిమజ్జనం చేయకూడదు. కావాలంటే కొత్త ప్రతిమ తీసుకొచ్చి పూజ గదిలో ప్రతిష్ఠించుకోవచ్చు. మహిళలు శుక్రవారం అమావాస్య, పౌర్ణమి, జన్మ నక్షత్రం రోజుల తలంటు స్నానం చేయకూడదు. శుక్రవారం పూట తలస్నానం చేస్తే సంపద హరించుకుపోతుందని అంటారు. అలాగే గుమ్మడికాయ, కొబ్బరికాయ కొట్టకూడదు. ముఖ్యంగా గర్భిణీలు కొబ్బరికాయను కొట్టడం చేయకూడదు. మామూలు రోజుల్లో ఎలా ఉన్నా కానీ శుక్రవారం రోజు మాత్రం ఇంటి గుమ్మానికి పసుపు, కుంకుమ తప్పనిసరిగా రాయాలి. అలాగా చేయడం వల్ల దుష్టశక్తులు ఇంట్లోకి రావు. వెన్న కరిగించకూడదు. శుక్రవారం దీపం పెట్టేటప్పుడు ఎవరు నిద్రపోకూడదు. 2 సార్లు దీపం పెట్టాలి. సూర్యోదయం 6 గంటల లోపు లక్ష్మీదేవి ముందు దీపం వెలిగించాలి. సూర్యాస్తమయం కూడా 6 గంటల్లోపే దీపం వెలిగించాలి. శుక్రవారం పూట వెన్నని కరిగించకూడదు. వెన్న లక్ష్మీప్రదం. అందుకే వెన్నని ఆ 2 రోజుల్లో కరిగించకూడదు. వెన్నలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మంగళ, శుక్రవారాలు లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజులు. అందుకే ఆ రోజుల్లో డబ్బులు కూడా ఎవరికి అప్పుగా ఎవరు తీసుకోరు. అలా చేస్తే తమ మీద లక్ష్మీదేవి ఆశీస్సులు ఉండవని నమ్ముతారు. పూజ గదిలో ఎప్పుడూ అశుభ్రంగా ఉండకూడదు. వాడిపోయిన పువ్వులు, చిరిగిపోయిన దేవుడి చిత్రపటాలు, విరిగిపోయిన దేవుడి విగ్రహాలు ఉంచకూడదు. అమ్మవారి ముందు తమలపాకులు వక్క సమర్పించే ముందు తప్పనిసరిగా ఈ విషయం తెలుసుకోవాలి. సరి సంఖ్యలో మాత్రమే తమలపాకులు పెట్టాలి. అంటే 2, 4, 6, 8 ఇలా ఆకులు అమ్మవారి ముందు పెట్టాలి. అలాగే ప్యాకెట్లో ఉండే వక్క పొడి పూజకి ఉపయోగించరాదు. అలాగే ప్లాస్టిక్ పూలు ఇలాంటివి వాడకూడదు. ఉత్తమమైన చెట్టుకి ఉండే పూలు లేక మనం ఏదైనా ఉత్తమమైన పూలు మాత్రమే వాడాలి. ప్లాస్టిక్ పూలు ఇలాంటివి వాడకూడదు అమ్మవారికి. ఇలా చేస్తే అమ్మవారి అనుగ్రహం పొందుతారు. దేవుని ముఖాలు కనిపించకుండా ఉండే మాదిరిగా పూలతో కప్పి ఉంచకూడదు. పాదాలు కప్పి ఉంచేలా మాత్రమే పుష్పాలు అలంకరించాలని పండితులు చెబుతున్నారు. దీపం వెలిగించేటప్పుడు ఉపయోగించే పాత్రలు స్టీల్వి పెట్టకూడదు. స్టీలులో ఇత్తడి ఉంటుంది. ఇత్తడి లేదా వెండి పాత్రలో మాత్రమే దీపాలు వెలిగించాలి. అంటే స్టీలులో ఇనుము కలిసి ఉంటుందని శాస్త్రజ్ఞులు చెబుతున్నారు. ఇత్తడి లేదా వెండి పాత్రలో వెలిగిస్తే భాగ్యం ఉంటుంది. అందువల్ల దీపాలని ఇత్తడి వెండి పాత్రలోనే వెలిగించాలని పండితులు చెబుతున్నారు. అలా కుదరకపోతే మట్టి ప్రమిదలు ఉపయోగించవచ్చు. శుక్రవారం పూట మహిళలు తమ చేతులకి వేసుకునే గాజులు తీసేయకూడదు. అవి పగిలితే అశుభంగా భావిస్తారు. పసుపు కుంకుమ చెయ్యి చాచుకోవడం అలా చేయకూడదు. ఇంటి ఆడపిల్లని శుక్రవారం పూట అత్తారింటికి పంపించకూడదు. అలా చేస్తే పుట్టింటి లక్ష్మి అత్తింటికి వెళ్ళిపోతుందని అర్థం. లక్ష్మీదేవి నిత్య పూజలో చేయాల్సినవి. ఏ కుటుంబం సుఖ సంతోషాలతో కలకల్లాడుతూ ఉండాలన్నా, ఎలాంటి సమస్యలు లేకుండా వారి జీవితాలు సాఫీగా సాగిపోవాలన్నా అందుకు లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక ఉండాలి. లక్ష్మీదేవి ప్రసాదించే సిరి సంపదలే అందరి జీవితాలను ఆనందమయం చేస్తుంటాయి. అందువలన అందరూ ఆ తల్లిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తుంటారు. లక్ష్మీదేవికి శుక్రవారం అంటే ఇష్టం కనుక అమ్మవారికి ఆ రోజున అందరూ కుంకుమ పూజ చేస్తుంటారు. సిరి సంపదల కన్నా ముఖ్యమైన సౌభాగ్యాన్ని ఇవ్వమని కోరుతుంటారు.
ఈ నేపథ్యంలోనే చాలా మందికి ఒక సందేహం వస్తూ ఉంటుంది. లక్ష్మీదేవిని ఎప్పుడూ పూజించినా కుంకుమతో మాత్రమే పూజించాలేమోనని అనుకుంటూ ఉంటారు. అయితే ప్రతినిత్యం అమ్మవారిని కుంకుమతో మాత్రమే పూజించాలనే నియమం అనేది లేదు. కుంకుమ పూజ అమ్మవారికి చేసే ప్రత్యేక పూజగా మాత్రమే భావించాలి. నిత్య పూజకి సంబంధించిన విషయానికి వచ్చేసరికి లక్ష్మీదేవిని వివిధ రకాల పుష్పాలతో పూజించాలి. తెలుపు, పసుపు, ఎరుపు రంగు పూలు అమ్మవారికి పూజకి శ్రేష్టమైనవిగా చెప్పబడుతున్నాయి. అమ్మవారిని సంతోషపెట్టడంలోనూ భక్తులు సంతృప్తి చెందడంలోనూ పుష్పాల సేకరణ ప్రధాన పాత్రను పోషిస్తుంది. అమ్మవారికి ఒక్కో రకం పుష్పాలు వాడటం వలన ఒక్కో ఫలితం కనిపిస్తుంది. ఒకవేళ అమ్మవారి పూజకి అవసరమైన పుష్పాలు లభించని పక్షంలో అక్షంతలతో అమ్మవారిని సేవించాలని శాస్త్రం చెబుతుంది. అక్షంతలతో అమ్మవారిని పూజించడం వలన ఫలితం తక్కువగా ఉంటుందేమోనని సందేహమే అవసరం లేదు. కనుక ఇంట్లోని పూజ మందిరంలో అమ్మవారి ప్రతిమను పుష్పాలతోనూ అక్షంతలతోనూ ఆరాధించవచ్చు. అత్యంత భక్తి శ్రద్ధలతో ఆ తల్లి మనసు గెలుచుకుని అష్టైశ్వర్యాలను పొందవచ్చు. ఈ వస్తువులు మీ ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి మీ ఇంటిని నడిచి వస్తుంది. మన పురాణాల ప్రకారం లక్ష్మీ పూజ చేసి లక్ష్మీదేవికి స్వాగతం పలకటం మరియు లక్ష్మీ స్వరూపమైన తులసి దగ్గర దీపం వెలిగించి నమస్కారం చేయడం వలన సకల సౌభాగ్యాలు కలుగుతాయి. తెల్లని వస్త్రం పరిచి దానిపై ధాన్యం పోసి అమ్మవారిని ప్రతిష్ఠ చేసి అన్ని అలంకారాలు చేసి చేమంతి పూలతో పూజిస్తే మంచిది. అలాగే గులాబీ, తామర పువ్వు, మల్లెలు, సన్నజాజులు వంటి పువ్వులతో పూజిస్తే చాలా మంచిది. అమ్మవారికి ఇష్టమైన తెలుపు లేదా ఎరుపు వస్త్రాలను ధరించి పూజ చేయాలి. లక్ష్మీదేవిని పైన చెప్పిన పువ్వులతోనైనా అష్టోత్తరం చేసిన తీపి పదార్థాలను నైవేద్యంగా పెడితే సకల సంపదలు చేకూరుతాయి. వ్యాపారం చేసి వారు తమ షాపుల్లో తప్పనిసరిగా లక్ష్మీదేవి పూజ చేస్తారు. ఇలా చేస్తే వ్యాపారం మంచి అభివృద్ధిలోకి వస్తుందని నమ్మకం. మన ఇంటిలో కొన్ని వస్తువులు ఉంటే లక్ష్మీదేవి కటాక్షం పుష్కలంగా ఉంటుంది. ఇప్పుడు వాటి గురించి వివరంగా మనం తెలుసుకుందాం. పూజ గదిలో లక్ష్మీదేవి, వినాయకుడు ఉన్న బంగారం లేదా వెండి నాణెములు ఉంచితే సంపద వృద్ధి చెందుతుంది. పూజ గదిలో నెమల పింఛాను ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహం లభించడమే కాకుండా ఇంటిలోని నెగటివ్ శక్తి బయటకు పోయి పాజిటివ్ శక్తి ఇంటిలో ఉంటుంది. పాజిటివ్ శక్తి ఇంటిలో ఉంటే మనం చేసే పనులు విజయవంతం అవుతాయి. తామర పువ్వుపై కూర్చునే లక్ష్మీదేవికి తామర పుష్పాలతో పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలిగి సకల శుభాలు కలుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఈ పనులు చేయకండి. పూర్వం మన పెద్దవాళ్ళు ఎన్నో నియమాలు నిబంధనలు పెట్టారు. అవి నమ్మకం ఉన్నవారు పాటిస్తారు, నమ్మకం లేని వాళ్ళు పాటించరు. అయితే సాధారణంగా మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే సాయంత్రం సమయంలో అలా చేయకూడదు, ఇలా చేయకూడదు అని చెబుతూ ఉంటారు.
దీంట్లో స్పేస్ లేదు, దాంట్లో తెప్పిస్తున్నా. దీంట్లో స్పేస్ లేదు, దాంట్లో తెప్పిస్తున్నా.
కానీ కొన్ని సందర్భాల్లో వాళ్ళ మాటలు పట్టించుకోకుండా నియమాలను నిర్లక్ష్యం చేస్తుంటాం. అలా చేయడం వల్ల మన కుటుంబంపై లక్ష్మీదేవి ఆగ్రహించేలా చేస్తాయట. చిన్న చిన్న అలవాట్లే మన అదృష్టాన్ని, ఆర్థిక పరిస్థితులను మార్చేస్తాయంటారు. కాబట్టి మీరు శాస్త్రాలను నమ్మేటైతే మీరు ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కాకుండా ఉండాలంటే ఈ పనులు చేయండి. తులసిని పూజించకూడదు. హిందూ పురాణాలు శాస్త్రాల ప్రకారం సూర్యాస్తమయం తర్వాత తులసిని పూజించడం, ముట్టుకోవడం నిషేధం. ఇలా చేస్తే దురదృష్టకరం, పేదరికం వెంటాడుతుంది. సూర్యాస్తమయం తర్వాత కేవలం నెయ్యితో తులసి దగ్గర దీపం వెలిగించొచ్చు. ఇలా చేయడం వల్ల నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అలాగే లక్ష్మీదేవిని ఆకర్షించవచ్చు. చెత్త ఊడవకూడదు. సూర్యాస్తమయం తర్వాత చెత్త ఊడవటాన్ని అపవిత్రంగా భావిస్తారు. శాస్త్రాల ప్రకారం సూర్యాస్తమయం తర్వాత చెత్త ఊడవటం వల్ల మీ సంతోషాన్ని, అదృష్టాన్ని కూడా ఊడ్చేసినట్టే అవుతుందట. నిద్రపోకూడదు. సూర్యాస్తమయం సమయంలో నిద్రపోవడం వల్ల దురదృష్టంతో పాటు నెగటివ్ ఎనర్జీ తీసుకొస్తుంది. అలాగే సూర్యాస్తం పూట నిద్రపోతే ఊబకాయం, ఇతర అనారోగ్య సమస్యలకు కారణం అవుతుంది. తిన్న వెంటనే కడిగేయాలి. ఆహారం తిన్న వెంటనే పాత్రలు శుభ్రం చేయకపోతే శని చంద్రుల దుష్ప్రభావం మీ మీద పడుతుంది. అలాగే అన్నం తిన్న వెంటనే ప్లేట్స్ శుభ్రం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం, సంపద, శ్రేయస్సు పొందగలుగుతారు. పరిసరాలు శుభ్రంగా ఉంచాలి. మీ చుట్టూ ఉన్న పవిత్ర ప్రదేశాలలో ఉమ్మకూడదని చెప్పిన ప్రాంతాలలో ఉమ్మేయడం వల్ల దురదృష్టం మిమ్మల్ని వెంటాడుతుంది. ఇలా చేయడం వల్ల మీ చుట్టుపక్కల ప్రాంతాలను అసహ్యంగా మార్చుకోవడం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహిస్తుందట. ఓం లక్ష్మీదేవై నమః. లోక సమాప్త సుఖినో భవంతు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓం నమః శివాయ నమః.